ఇది కాయిన్స్ అన్ని. చూపియాలి లైవ్.
కొన్ని
సద్దు సద్దు, అది ఆఫ్ చెప్పు, చెప్తా. సౌండ్ అని తగ్గిపో.
నేను ఓపెన్ చేస్తా.
ఆ?
నేను ఓపెన్ చేస్తా.
నువ్వు వస్తావు?
నేను ఓపెన్ చేస్తాను.
ఓపెన్ యాడ్ చేస్తావు మా. అవి చేయకు, ఓపెన్ చేయకు, అవి రాయాలి నెంబర్లు.
ఇది 16 ఉంది.
ఆ?
100 ఉన్నాయి.
Hi bro, welcome to our live. Like కొట్టినా బ్రో? లైక్ కొట్టు ఫస్ట్, డబుల్ క్లిక్ చేయి.
తగ్గి.
క్లిక్ చేయండి.
తీస్తానా?
తీయద్దు అంటే అవి రాయాలి మళ్ళీ సపరేట్. అది 101 రాయాలి. First like, thank you so much bro. First like ఇచ్చింది. సెకండ్ లైక్ ఎవరు ఇచ్చారో ఉన్నారు.
లైక్ ఇది ఫస్ట్.
రేపు లక్కీ డ్రాలో కూపన్లు.
Second like.
16 మీకు రివర్స్లో వస్తుంటాయి. 18, 95 అన్నీ మొత్తం వచ్చినారు రా పిడుగులు.
పిడుగులు.
ఇది పెట్టుకో చెప్తా, ఇది పెట్టుకో చెప్తా. వచ్చినారు రా పిల్లోళ్ళు. ఓయమ్మ, ఓయమ్మ, ఇటు రండి, ఇటు రండి, ఇటువంటి ఇటువంటి ఇటువంటి. మంచి ఫోన్ కొనుక్కోవచ్చు కదన్నా. బా, మంచి ఫోన్ అబ్బా అది. ఆ ఫోన్ ఎంత తెలుసా? Realme 11 Pro 5G 24,000 అన్నది. ఇంకా అంతకంటే మంచి కొనే స్తోమత నాకు లేదు.
అన్నకి ఇంకొకటి.
ఈఎంఐ కొనుక్కున్నాను అది కూడా.
మో.
పండి పండి, పక్కనండి పక్కనండి, అటువంటి బయటికి పోండి, బయటికి పోండి, బయటికి పోమ్మా. పోనీలే, లోపల పోనీలే.
దీంట్లో.
క్లియర్ లేదు వీడియో. అబ్బా, ఎట్ చేయాలబ్బా? ఈడ ఇంట్లో వచ్చినప్పుడే క్లియర్ లేదంటున్నారు, ప్రతిసారి అట్లే అంటున్నారు. అంటే లక్కీ డ్రా ఇప్పుడు కాదులేండి, లక్కీ డ్రా అనుకుంటున్నారు మీరు. లక్కీ డ్రా కాదు, ఓన్లీ లైవ్ పెట్టినా అంతే.
అభ్యర్థులు మట్టు.
రేపులేండి లక్కీ డ్రా.
అభ్యర్థులు.
పక్క వచ్చి ఇంట్లో లక్కీ డ్రా కాదులే బ్రో, ఊరికి లైవ్ పెట్టినాను అంతే. మళ్ళీ లక్కీ డ్రా అనుకున్నారు, లక్కీ డ్రా కాదు, నేను ఓన్లీ ఇట్లా చూపిస్తాను కూపన్స్.
ఎప్పుడు చూపాలి కదా? అప్పటికప్పుడు ఏడ కనిపిస్తుంది? ఒక్కటి పోయినా పోతుంది సీరియల్ ఇది. ఏ bike bro? TVS Apache bike bro. చూడలేదా మన గ్రూప్లో? బా, ఇప్పుడు కూడా నీకు తెలుసుకోలేకుంటే ఎట్లా బ్రో?
కొనుక్కో.
నిన్న నుంచి పెడతానే ఉండ గ్రూప్లో, టీవీఎస్ అపాచీ బైక్ 2018 మోడలు లక్కీ డ్రా అని. వద్దు నేను బా, ఇప్పుడు చూడు బ్రో, లక్కీ డ్రాలో అమౌంట్ వేయాలనుకునే వాళ్ళు వేసేసి ఫోన్పేలో లేదా గూగుల్ పేలో అమౌంట్ వేసి నాకు వాట్సాప్లో రాస్తే లక్కీ డ్రాలో వాళ్ళ పేర్లు అనేది ఒక బుక్ తేపు అట్లా అంత పైన. నీకు అందదు, నీకు అందదు. ఇంట్లో లైవ్ ఏ మిద్ది మింది పోతా అట్లా లైవ్ కొట్టు. ఏంది ఇది ఇంత?
నిన్నగా.
ఇప్పుడు చూసాలే అన్న. ఓకే, ఓకే, ఆ రెడ్. ఉండండి, ఉండండి, ఒక్క నిమిషం, మిద్ది మీదకి పోతా. పెట్టద్దులే. ఒక్క నెంబర్ కూడా పోవద్దు ఇది. ఏవే చెప్తా. 72 పెట్టు వాళ్ళకి తెలియకుండా పిల్లలకు.
ఇప్పుడు యాడ పెట్టేది? ఏడానా పెట్టేది? ఎంత మరి నాన్న?
ఓకే, ఓకే బ్రో, 16 మంది లైవ్లో ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. చాలా మంది సమాధానం చెప్పాలనుకుంటున్నా. ఓ మాట, ఓ అటు.
వాళ్ళంటే ఇంకా ఆడుంటే ఆడ వస్తారు.
మిద్ది పోతావా? పో.
పని మిద్ది పైకి పండి.
ఎండకు పోండి.
నువ్వు ఆడ చాడికి కూర్చోవచ్చు.
47 మంది లైవ్లో ఉన్నారు. ఏంది పెట్టాలా?
ఇంట్లో పెట్టు బాగా.
నా బైక్ ఉంది, లక్కీ డ్రా పెడతావా? పెడతలేనా? మీరు ముందు లక్కీ డ్రాలో వేసుకోండి బ్రో మన బైక్. చూడండి, మీరు కూడా కామెంట్, మంచి కామెంట్ పెడుతున్నారు. కొందరు ఉన్నారు చూడండి యూట్యూబ్లో, లాభం ఎక్కువ తింటున్నారు, లక్కీ డ్రా ఎక్కువ పెట్టినారు అంటున్నారు.
ఇవన్నీ ఎవరు రాస్తారండి బ్రో? టైం ఉంటుందా మీకు? ఒకసారి చెప్పండి. ఆయన కూడా లైవ్లో ఉన్నాడేమో అనుకుంటాను, ఒకసారి చూస్తే అర్థమవుతుంది. అక్కడి నుంచి రాసుకుంటూ రావాలి. ఎంతమంది మధ్యాహ్నం నుంచి నేను స్టాప్ చేశాను, ఇప్పుడు 56 మందికి స్టాప్ చేశాను. ఇంకా అమౌంట్ వేసిన వాళ్ళు ఉన్నారు, అమౌంట్ వేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా 70 వరకు వేసి అన్న అద్దె నుంచి ఏం చెప్తాను తెలుసా, కామెంట్ చేస్తాను విన్న ఒకసారి చూడండి. మన వీడియో కింద కామెంట్ చేసినాడు ఒక ఆయన, చేయాలని చెప్పేసి లైవ్. అలా ప్రాసెస్ ఉండయి. ఎంతమంది 200 మంది అంటే ఎంత తెలుసా? 7 పేపర్లు రాయాలి. 7 పేపర్లు కనీసం ఉంటుంది. కనీసం వాళ్ళ నెంబర్ మిస్ అయిందా లేదా అని వాళ్ళని చెక్ చేసుకొని వాళ్ళకి కాల్ చేసి, అన్నా మీ నెంబర్ సరిపోయిందా, అదే ఒక చోట పెట్టినాను అందరు. ఏం నెంబర్ ఒకే చోట పెడితే యూట్యూబ్ ఛానల్ ఒప్పుకోదు బ్రో, డిలీట్ చేస్తుంది ఛానల్ని. ఎందుకంటే ఒక వీడియో పెట్టినాను పోయినసారి లక్కీ డ్రాలో యూట్యూబ్ ఆ వీడియో డిలీట్ చేసి, అంటే వాళ్ళ కండిషన్ల ప్రకారం కొన్ని రూల్స్ పాటించాలి. అందువల్ల అనేసి అంటే వేరే వ్యక్తి అడ్రస్ డీటెయిల్స్ అనేది మామూలుగా చెప్పదని. నేను నెట్వర్క్ తెలిస్తే ఎందుకు అంటే పోట్లదుర్తి, దాసరిపల్లె, భీమవరం, ప్రొద్దుటూరు, గోదావరి, లింగందిన్నె, కడప, నల్లపురెడ్డి, రుద్రవరం, రాయచోటి, వేంపల్లె, వేంపల్లె.
Rajahmundry, Thopalle, Kadiri, Mahabubnagar, Vempalli, Kavali, Thonduru, Badvel, Badvel, Velugodu, Velugodu, Bapatla, Bapatla, Kadapa, Rayachoti, Madanapalle, Kadapa, Renigunta, Madanapalle, Renigunta, Velingapur, Komarolu, Kadapa, Gujarala, Gunta, Madu, Machilipatnam, Netivaripalle'Simhadripuram, Hindupuram, Narsapuram, Tadipatri. ఇంకా ఇక్కడ నుంచి రాయాలి. ఇప్పుడు వేసిన వాళ్ళ అమౌంట్ ఇంకా ఉన్నాయి. ఇంకా ఆయనకు సమాధానం ఎట్లా చెప్పాలంట, ఒకసారి మీరు కూడా వినండి. ఏం కామెంట్ చేశారంటే, బైక్ మీరు ఇంత పెట్టారు, లక్కీ డ్రా 2011 మోడల్ హోండా సెంట్రల్ కండిషన్లో ఉంది, మైలేజ్ 50 వస్తుంది, ఓన్లీ అవైలబుల్. రేట్ ఎంత చెప్పినారు ఒకసారి నాకు వాట్సాప్లో కూడా పెడితే నేను చెప్తాను. ఆయన ఎవరు లైవ్లోకి వచ్చినారో లేదో కామెంట్ చేస్తే నేను వాళ్ళకి రిప్లై ఇవ్వాలనుకుంటున్నా. లక్కీ డ్రా గురించి చాలా మార్నింగ్ నుంచి మెసేజ్ కామెంట్ చేస్తూనే ఉన్నాడు వాట్సాప్లో. చెప్పిన గంట కల్లా.
ఎంతమంది అయ్యారు?
70 చిల్లర.
ఎంత మామూలుగా ఇప్పుడు 200, 300?
ఆయన పేరు అశోక్. అశోక్.
200, 300?
200 మంది.
అది కాదు లెక్క.
300.
పెన్షన్ వేసారు కొడుక. లెక్క ఊరికి వస్తుంది భయ్.
తగిలి 300కి అది బండి
ఏది?
తగిలినోనికి 300కు.
సరే, నేను రాసుకో పేరు, నేను ఫోన్ పే కొడతా.
రాస్తాండి ఇప్పుడే.
రాసుకో. ఎంత సీరియల్ నెంబర్ చూడు.
57.
57నా?
ఇప్పుడు రాయాలి, ఇంకా 15 ఉన్నాయి, అవి రాయాలి. ఇప్పుడు లైవ్ పెట్టినా మళ్ళీ రాద్దాంలే అని చెప్పి. సరే. వీళ్ళు ఆడికి పోతే ఆడికి వస్తున్నారు, వచ్చే మాట్లాడుతూ ఉంటే.
ఇంటి పని.
సురేంద్ర.
రెండు.
60 సీరియల్ కావాలంట. నెంబర్ చెప్పు సురేంద్ర.
944 031 69 04.
0
04.
4. మళ్ళీ ఫోన్పే కొట్టు 300.
కొడతాను, ఇంట్లో కొట్టలేదు.
<laughs> ఆయన పేరు అశోక్ అంట, అశోక్ బ్రో.
ఎవడు?
ఆయన ఒకసారి వాట్సాప్లో దీనిలో వస్తే చెప్తాను. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి బండి పెట్టినా, రెండో ప్రైజ్ వచ్చేసి 2000 పెట్టినా.
నువ్వు నాతో మాడతా ఫోన్ మాడతా?
నీతో నీకు చెప్తాను, ఇలా చెప్తాను. రెండో మూడో ప్రైజ్ 1000 రూపాయలు పెడితే ఎక్కువ తింటాను అని కామెంట్ చేసింటే ఆయన గురించి చెప్తాను.
ఎవరు ఆయన? చెప్పు.
ఎవరో ఒక ఆయన ఉండాలి యూట్యూబ్లో.
బండి ఎంత ఇది? బండి ఎంత?
లక్కీ అంటే ఎవరైనా మామూలుగా 6000, 7000 లేదంటే 10,000 లోపల అనుకుంటారు మామూలుగా ఎవరైనా. ఎందుకంటే కష్టం అట్లే ఉంటుంది, రాసేటట్లే ఉంటాయి.
ఐషా నీకు? ఐషా
నిన్న నైట్ రాసిన, ఈరోజు పొద్దున్న నుంచి మధ్యాహ్నం రాసిన, మధ్యాహ్నం నుంచి కడప పోయినా సామాన్ల కోసం, ఇప్పుడు వచ్చిన నుంచి రాయాలి, నైట్ వరకు రాయాలి. మళ్ళీ నైట్ ఫోన్ చేస్తాను, రాత్రి 11 వరకు రాస్తానే ఉన్నా.
నువ్వు
ఇంకా అట్లుంటుంది. ఏమంటే my location Nandyal. Okay, అంత కష్టం పెట్టుకొని ఆయన 1000 రూపాయలు 2000 తినాలంట. ఆయన చెప్పడం 2000 2000 తినండి మీ కష్టానికి అంట. మూడో నాలుగో పెట్టుకొని
1, 2, 3, 4, 5.
కాదు 5000 పెట్టుకోండి బ్రో. మామూలు లక్కీ డ్రాక్ అయితే కొంచెం ఎవరైనా ఎక్కువ పెట్టుకుంటారు, ఎందుకంటే కష్టం ఎక్కువ ఉంటుంది, బాధ్యత ఉంటుంది, రెస్పాన్స్ ఉంటుంది, కాల్స్ ఎక్కువ లిఫ్ట్ చేయాలా, ఇట్లా రాసుకునేవి దండిగా ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం 5000 లేదా 7000 అట్లా పెట్టుకుంటారు లక్కీ డ్రాక్ అయితే. మామూలుగా బండికి బండికి సేల్ చేస్తే 1500 2000 పెట్టుకుంటారు ఎవరైనా, ఎందుకంటే స్పాట్లో తెచ్చి స్పాట్లో అమ్మేది కాబట్టి చిన్న చిన్న ఖర్చు ఉంటే చేయించుకొని 2000 పెట్టుకొని చేస్తారు. లక్కీ డ్రా పెట్టుకొని ఇన్ని చేసినా కూడా ఆయన 2000 తినండి ఎక్కువ పెట్టారు అని కామెంట్ చేస్తుంటే, చూడండి బ్రో 5000 ఇస్తే మేలే చూడండి, అదే కదా అది న్యాయం, అది ఓకే కాదనిలే. అన్ని ఖర్చులు ఉంటాయి కదా, ఇప్పుడు లాంగ్ వాళ్ళు తగ్గుతుంది, ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉంది, ట్రాన్స్పోర్ట్ ఖర్చు మనం పెట్టుకోవాలి, ఇవన్నీ రాసుకునేకి శ్రమ పడాలి. ఆయన తెలియదు కదా, చెప్పేదానికి సింపుల్గా చెప్తారు. అందుకే రమ్మని చెప్పిన, మీరు రాజు రండి ఒకరోజు కూర్చొని వాళ్ళకి రెస్పాన్స్ ఇస్తా, ఫోన్లు ఇస్తా, వాళ్ళు కాల్ చేస్తా అంటే వాళ్ళకి రిప్లై ఇస్తా. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి అమౌంట్ వేసినారు చాలామంది, కాల్ లిఫ్ట్ చేయలేదని కొడతాన్నారు ఫోన్లు, అన్నా నా పేరు రాయలే, నా పేరు రాయలే, అన్నా నేను కడపకు వచ్చినాను, ఇంటికి వెళ్ళినాక అందరు రాసి గ్రూప్లో పెడతాను అని చెప్పినాను. అట్లా సమాధానం చెప్పుకోవాలి ఓపికతో. ఊరికి మీరు రాసుకోవడం ఏముంది, పొద్దున్న సాయంత్రం చేసిన వాళ్ళందరి నైట్ రాసుకోండి వచ్చి అంటాడు ఆయన. 2 డేస్ వర్క్ ఉంటుంది. అవునన్నా ఖచ్చితంగా ఉంటుంది 2 డేస్. నైట్ కూడా వర్క్ ఉంటుంది అన్న. నైట్ రాత్రి అయితే 11:30 అయింది రాసుకుంటా. నిన్న స్టార్ట్ చేసింది నైటే 9 గంటలకు అట్లా చేస్తే రాత్రి 11:30 వరకు అమౌంట్ వేస్తా అన్నారు. వాళ్ళకి రిప్లై ఇచ్చుకుంటూ వచ్చిన, వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ చేసుకుంటూ వచ్చిన, అన్న మీ నెంబర్ ఇది, మీ సీరియల్ ఇది రాసినాను లేనా అని. అట్లా అని చెప్పుకోవాలి.
ఇంకా ఫ్రెండ్స్, ఎవరైనా లక్కీ డ్రాలో పాల్గొనాలనుకుంటే నా నెంబర్ చెప్తా చూడండి, 8247361599. ఫోన్పేకి వాట్సాప్ లేక నీ మొబైల్ నెంబర్ రాస్తే నేను ఇట్లా రికార్డు పరంగా అయితే ఇక్కడ రాసుకుంటాను. ఇట్లా రాసుకొని రేపు కాయిన్స్ తెచ్చా కదా, ఇలా కాయిన్స్ చూపించాను. ఆ కాయిన్స్ రూపంలో లక్కీ డ్రా ఉంటుంది. అదేనేమో స్మెల్ వస్తుంది, అదే వాసన వస్తుంది అప్పటి నుంచి. నేను చూడలే అప్పటి నుంచి.
ఒరే ఇద్దరు పాపం
మాది ఉండేదిరా, మాది ఉండేది అట్లదే.
చెవులు ఉన్నది అదే అనుకుంటుంది. ఏంది అది?
ఇట్లా బైక్ అమ్మినట్టు కూడా రికార్డ్ అంతా ఉంటుంది మన దగ్గర ఎప్పుడు. మనం ఎవరో కాడ తెచ్చుకున్నాము, ఎవరో కాడ అమ్మింది, ఏ బండి, బండి నెంబరు, లిస్టు అన్ని రికార్డుతో సహా మన దగ్గర ఉంటుంది. వాళ్ళ పేరు, వాళ్ళ మొబైల్ నెంబరు అన్నీ రికార్డుతో సహా ఉంటాయి. ఎంత కష్టమో అది వాళ్ళకి తెలియదు అవన్నీ. బండి సేల్ అంటే సింపుల్గా చెప్తారు బ్రో, కొంతమంది ఉన్నారు తెలియని వాళ్ళు. ఇది లక్కీ డ్రా.
నువ్వురా? ఏంది?
రిప్లై చేయండి బ్రో, ఎవరో కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా డౌట్ ఉంటే చెప్పండి. లక్కీ డ్రా అయితే రేపు మ్యాక్సిమం రేపు అనుకుంటానా, మ్యాక్సిమం రేపు సాయంత్రం 100% రేపే అయిపోతుంది. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, 172 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నేను పెట్టుకోవచ్చా లక్కీ డ్రా? 172 మంది ఉంటే వాళ్ళు 172 మంది అమౌంట్ ఏం వేయలేరు కదా బ్రో. నాకు 8,000 మంది ఉండరు, ఏం చెప్పాలని చెప్పు. అందరూ వేయలేరు కదా, కొంత ఆలోచిస్తారు. 100 200 పెట్టడం కూడా బాధపడతారు, అట్లా ఉంటారు. పోతే 300 పోతుంది, లేదంటే బండి వస్తుంది అనుకుంటారు. గమ్ముండుమా.
రాలేడు రాలేడు.
172 పెట్టుకోవచ్చు, నీకు ఇంకా ఛాన్స్ ఉంటే వేసుకోవచ్చు. నేను నమ్మితే వాళ్ళు పర్వాలేదు, అట్లా కొత్త కదా. డైలీ బైక్ సేల్ చేస్తాంట, డైలీ అన్ని ప్రూఫ్తో పెడతాంట కాబట్టి వేస్తారు. ఉంటే సరి పెట్టుకోవచ్చు. కానీ 170
బండి దొరక్క, బండి దొరక్క మా ఇసుక పోయారు కడపలో పొద్దుటూరు.
ఏమాడ ఇప్పుడే లైవ్లో పెట్ట. ఎవరికైనా బైక్ కావాలి.
I found these results.
లక్కీ డ్రా పెట్టలేదులే బ్రో ఇప్పుడు. లక్కీ డ్రా పెట్టలేదులే బ్రో ఇప్పుడు. ఈడే గుడి దగ్గర. హాయ్. ఎవరికైనా బైక్ కావాలంటే చెప్పండి. ఎంత మోడలు?
అదే చూస్తాను నేను.
అవునా?
ఆర్సీ తిప్పాయిపల్లి ఉంది. నా ఫ్రెండ్.
నా డిజైన్ లక్కీ డ్రా కరెక్ట్. అర్థం కాలే 95 పడింది.
95,000 బండి ఇది.
మోడల్ చెప్తే కదా, నెల్లూరు బండి ఇది.
నెల్లూరుదే, వాడు చచ్చిపోయిన ఆయన ఓనర్. పని వేసానికి లేదు. పని వేసుకోవడానికి ఇప్పుడు చచ్చిపోయినట్టు కుదరలే. మేము డైరెక్ట్ ఇస్తాం, మన ఊరు అడగరు.
మనం అన్ని చెప్ప.
6113.
మోడల్ 14 అది.
ఇది కాదు.
అది కాదు చూడు, 6173 ఇది.
ఇది అదే వై మన రెడ్డి
అది.
చూడు మరి.
14 మోడల్ నీకు అంత పోతుంది.
బండి మేము ఎక్కువ
ఇలా మోడల్ చూస్తారు.
ఏమో నచ్చితే తీసుకోమని, లేదంటే నాకేమంటే ఇబ్బంది ఉంది.
అవునవును.
సుబ్బారెడ్డి.
ఏ ఊరు? తిప్పాపల్లె.
ఇది రాసి.
నెల్లూరు, నెల్లూరు.
నెల్లూరు.
వెనకాల బ్యాక్ సైడ్. క్యాష్ బండిలే. ఇది కాదులే, ఇది కట్టే కట్టేస్తుంది.